Hello everyone, welcome back to Hanvitha vlogs. ఈరోజు వీడియోలో మీల్ మేకర్ ఫ్రై ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. వీటిని సోయా చంక్స్ అని కూడా అంటారు. ఇది కర్రీస్ కూడా చేసుకోవచ్చు. పెద్దవి తీసుకుంటే కర్రీ చేసుకోవచ్చు. నేను చిన్నవి చూస్ చేసుకున్నా, ఫ్రై చేసుకున్నా, అందుకే చాలా బాగుంటుంది టేస్ట్. సో ముందుగా ఈ మీల్ మేకర్ రెసిపీ కోసం ఒక గిన్నెలోకి మీల్ మేకర్ తీసుకోవాలి. నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్న మీల్ మేకర్. ఇవి తీసుకొని ఇంకా two to three times wash చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వాటిని బాగా నాననివ్వాలి. నేను ఇక్కడ ట్యాప్ వాటర్ యూజ్ చేసాను. మీరు కావాలంటే హాట్ వాటర్ యూజ్ చేసి నానబెట్టవచ్చు. ఒక ఫిఫ్ టెన్ మినిట్స్ తర్వాత చూసారు కదా, అవి బాగా నానిపోయినాయి. ఇంక ఇలా నానిన తర్వాత ఇంకా అవన్నీ చేత్తో వాటర్ గట్టిగా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే అన్ని మీల్ మేకర్ని చేత్తో అలా గట్టిగా పిసికేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మొత్తం మీల్ మేకర్స్ని వాటర్ లేకుండా పెట్టేసుకున్నాం పక్కకి. ఈ మీల్ మేకర్ చేసుకోవడానికి కావాల్సినవి పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం పేస్ట్, కారం, మసాలా, గరం మసాలాది, ఉప్పు. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాన్ని హీట్ అవ్వనివ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ని మనం కడాయి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి, ఎందుకంటే అవి దానికి అంటుకోకుండా ఉంటాయి మిల్ మేకర్. అలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ కొంచెం కరివేపాకు, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. అవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ తీసుకొని యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా పచ్చిదనం పోయేంత వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. పచ్చిదనం పోయిన తర్వాత ఇంకా మిల్ మేకర్ యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలి, లేదంటే మిల్ మేకర్ క్రిస్పీగా రావు. మనం సిమ్లో పెట్టుకొని చేస్తే అవి మంచి క్రిస్పీగా వస్తాయి. లేదా హై పెట్టుకున్నాం అనుకో, అవి మాడిపోతాయి తప్ప క్రిస్పీనెస్ రాదు. అది క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది ఫ్రై కాబట్టి. ఒక ఫైవ్ మినిట్స్ అది ఫ్రై చేసుకున్న తర్వాత ఇదిగో ఇలా అవుతాయి. దీనికి కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఒక మళ్ళీ ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే బాగా వేగిపోయినాయి. ఇంకొంచెం క్రిస్పీ అవ్వడం కోసమని నేను ఇంకో టూ మినిట్స్ గ్యాస్ సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకున్నాను. అలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం కారం, కొంచెం దానికి తగినంత ఉప్పు, ఇంకా గరం మసాలా, హోల్ గరం మసాలా యూజ్ చేస్తున్నాను. అవి త్రీ వేసుకున్న తర్వాత వాటిని బాగా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి, లేదంటే మీల్ మేకర్కి పట్టదు.
అలా వన్ మినిట్ కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మిల్ మేకర్ రెడీ అయిపోయింది. ఈ meal maker high protein, high fibre కూడా. అందులోనూ నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ మిల్ మేకర్ చేసుకోవచ్చు, ఎందుకంటే హై ప్రోటీన్ కాబట్టి చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇది మనం పప్పు ఇంకా సాంబార్ చేసుకున్నప్పుడు అంచుకు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో డైలీ ఇది ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవడం హెల్త్కి చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి.